స్ట్రాంగ్ రూమ్ భద్రతపై కే.ఏ పాల్ సందేహాలు. స్ట్రాంగ్ రూమ్ భద్రతపై prajasanthiparty అధ్యక్షులు కే.ఏ పాల్ మరోసారి సందేహాలు లేవనెత్తారు. ఈవీఎం స్టోర్ చేసిన స్ట్రాంగ్ రూమ్ భద్రతపై తమకు అనుమానాలు ఉన్నాయన్నారు. స్ట్రాంగ్ రూమ్కు సంబంధించి లైవ్ లింక్ ఇవ్వాలని కోరారు. సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలని ఆర్ఓని అడిగామని తెలిపారు. గతంలో లైవ్ లింక్ ఇచ్చారనే విషయాన్ని కే.ఏ పాల్ గుర్తు చేశారు. ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు భారీగా డబ్బులు పంచాయని, మద్యం సరఫరా చేశాయని కే.ఏ పాల్ ఆరోపించారు. ఓటర్లకు తాను రూపాయి కూడా పంచలేదని స్పష్టం చేశారు. విజయంపై తనకు నమ్మకం ఉందని ధీమా వ్యక్తం చేశారు. ఓట్ల లెక్కింపు రోజున అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాలని కే.ఏ పాల్ కోరారు.
తొమ్మిది వేల కోట్లు సీజ్ చేసి ఊహకు అతీతం. ప్రపంచంలో ఎక్కడైనా చెప్పుకుంటే నవ్వు సిగ్గుచేటు. జస్ట్ ఇప్పుడే మార్నింగ్ వచ్చాను అమెరికా నుంచి, చెప్పలేదు. సమిట్ అభివృద్ధి గురించి నేను వైజాగ్ నుంచి వెళ్ళాను. ఎందుకంటే పోలింగ్, ఇంటర్ పోలింగ్ మా అది చూసుకుంటుంటే క్రిస్టియన్స్ రెండు మూడు లక్షలు, యూత్ రెండు మూడు లక్షలు, బడుగు బలహీన వర్గాలు, స్టీల్ ప్లాంట్ వాళ్ళు మనం గెలుస్తున్నామని ఎంకరేజ్మెంట్. తమ్ముని కూడా అడుగుతున్నారు, వీళ్ళు అడుగుతున్నారు, అరే బాబు మనకెలా ఉంది వాళ్ళకి ఎలా ఉంది సార్, ట్యాంపరింగ్ అని జరగకపోతే, ఈవీఎం రిప్లేస్ జరగకపోతే అప్పుడు వైసీపీకి వచ్చిన నాలుగు లక్షలు ఇప్పుడు మూడు వస్తాయి ఎక్కువైతే, అప్పుడు టీడీపీకి వచ్చిన నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఇప్పుడు ఎక్కువైతే ఒక మూడు మూడున్నర వస్తాయి. ఎందుకంటే సో నేను అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు, రెండు క్రైస్తవులు మణిపూర్ లాంటి ఘటనలు జరగకూడదని నాలుగు లక్షల ఓట్లు మూడు లక్షలు ఒకటయ్యాం. దేనికి ఒకటయ్యాం? అవినీతి జరగకుండా ఆపడానికి, ఈ అవినీతి పనులు భరించడానికి, కలిసి పనిచేయడానికి. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్లు ఉంటాయి. స్ట్రాంగ్ రూమ్లు మేము ఉంటుండగా సీల్ చేయాలి. నేను ఒకటే చూశాను, అది కూడా గాజువాక ఎమ్మెల్యే వీళ్ళు సార్ మీరున్నారు రత్మయ్య రాత్రి అంతా వెయిట్ చేసి రాలేదు. ఎంతసేపు పడుతుంది ప్యాక్ చేసుకుని ఈఎంఐ వీధుల నుంచి వన్ అవర్ ఎక్కువైతే, ఎస్కాట్ నుంచి one one and half hour, Gajuwaka నుంచి వన్ అవర్, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వరకు సంతలో.